ఒక్కసారి ఈ కాయ క్వాలిటీ, అదేవిధంగా ఈ కాయ సైజ్ చూడండి ఏ విధంగా అయితే ఉందో. ఇది కింది స్టెప్ అనమాట. ఇది ఫస్ట్ స్టెప్పు. ఏ మాత్రం తాలు లేకుండా గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంది. ఇది మన తోటేనండి. ఈరోజు ఈ వీడియోలో మనము మిరపలో వచ్చేసి ఎపిసోడ్ ట్వెల్వ్ అనమాట. మనం స్ప్రేయింగ్ చేసేది ఈరోజు పన్నెండో స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఒక్కసారి మన తోట కూడా చూడొచ్చు. అందులో విధంగా మన తోటలో కాపు ఏ విధంగా అయితే ఉందో మీకు అయితే చూపెట్టడం అయితే జరుగుతూ ఉంది. చూడొచ్చు ఎంత నీట్గా, అదేవిధంగా ఎంత షైనింగ్ వస్తూ ఉందో చూడండి. కాయ ఎంత దగ్గర కనుపుందో. ఇందులో మనకి అల్లుకుపోయిందనమాట. నేను చివరి నుండి తీస్తూ ఉన్నా. ఇది మొత్తం క్రింది క్రాప్ అనమాట. మీకు ఏ విధంగా ఉందో చూపెడతా ఉన్నా. ప్రజెంట్ తాలు లేదు, చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. పైన కూడా మనకి ఎలాంటి ముడత సమస్య కానీ నల్లి సమస్య కానీ లేకుండా మంచి పూత పిందె కనబడతా ఉంది. పూత కూడా మంచిగా సూదులు లెక్క దిగుతూ ఉన్నాయి. ఇది మొత్తం పై కాపు. ఇది ఇది మొత్తం పై కాపు. కింద అసలు ఏమాత్రం సందు లేదు. గడ్డుంది, గెట్టు ఇటే ఉన్నాను, తోట మొత్తం ఇటే ఉంది చూడండి. వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. గడ్డి బాగైంది. రైతు వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మరోసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో చూస్తూ ఉన్నారు కదండి, ఇది మనము తర్వాత వేసిన రెండు ఎకరాల ఇది లేత తోట అనమాట. ఇది నేను ఇది సెకండ్ టైం అండి నేను వీడియోలో చూపెట్టేది. సో ఈరోజు వచ్చేసి నేను మన తోట ఏ విధంగా అయితే ఉంది, అదే విధంగా కింద మనకి రెండు స్టెప్పులు క్రాప్ అనేది గట్టిగా సెట్ అయిందనమాట. ఇది మొత్తం పై మన మనకి పైకి వచ్చింది మొత్తం మూడో స్టెప్ గ్రోతింగ్ ఇది. ఈరోజు వచ్చేసి నేను ఈ తోటకి నేను పన్నెండో ఎపిసోడ్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం చేయడం అయితే జరిగిందనమాట. ట్వెల్త్ స్ప్రేయింగ్ ఎపిసోడ్ పన్నెండు అనమాట. ఇది పన్నెండో స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. చాలా ప్రాంతాల్లో రైతులు నల్లి సమస్య వల్ల అన్న పూత వస్తూ ఉందిలే కానీ పూత మొత్తం రాలిపోతూ ఉందన్న, వచ్చిన పూత నిలకడగా ఆగడం లేదు. అదేవిధంగా ఎక్కువగా నల్లి సమస్య ఉందని చెప్పి ఊడలు రాలిపోతా ఉన్నాయి, పిన్నిసులు రాలిపోతా ఉన్నాయని చెప్పి రైతన్నలు మనం అడిగే సమస్య అనమాట. అదేవిధంగా మన తోటలో కూడా సేమ్ అదే ప్రాబ్లం అనేది ఉందన్నమాట. సో అందుకు నేను ఈరోజు కొన్ని రకాల కాంబినేషన్స్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నా అండి. హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన మనం పూతని ప్రతి ఒక్క పూతని మనం కాయగా మార్చవచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. మిరప ధరలు కూడా రాబోయే రోజుల్లో మనకి పంతొమ్మిది నుండి ఇరవై వేల మార్కెట్ని చేరువయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో మీరు ఉన్న పంటనైనా మంచి మందులు ఇప్పటికైనా మంచి స్ప్రేయింగ్స్ చేసి మంచి టెక్నికల్స్ కొట్టి నల్లి ఉధృతి ఉన్న ఒకటి రెండు స్ప్రేయింగ్స్ కనుక నేను చెప్పిన టెక్నికల్స్ కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే ఎలా ఉన్న తోటను కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ అయినా మల్లెపూల తోటలా నిగనిగలాడే తమలపాకుల లెక్క ఇప్పుడు ఈ తోట ఏ విధంగా అయితే కనబడతా ఉందో ఆ విధంగా మార్చవచ్చు అనమాట. హైట్ అనేది కొంచెం హెచ్చు తెగులు ఉన్నా సరే మనం తోట అనేది నీట్గా అయితే తీసుకురావచ్చు. సో వాటి గురించి మరొక వీడియో మీకు అయితే చెప్పడమే జరుగుతుంది. ఈ వీడియోలో మిరపలో వచ్చిన ప్రతి ఒక్క పూతని కాయగా ఏ విధంగా మార్చాలి అనే దాని గురించి ఈ వీడియో మనమైతే మాట్లాడుకుందాం. అందుకు గాను నేను రెండు రోజుల క్రితం ఒక స్ప్రేయింగ్ అయితే చేయడమే జరిగిందనమాట. నాకు నాకు సమయం అనేది లేక స్ప్రేయింగ్ అనేది వీడియో అనేది మీకైతే కొంచెం కొంతవరకు లేట్ అయితే అవుతా ఉన్నది. వాటి గురించి ఇప్పుడు మనమైతే తెలుసుకుందామండి. ఇదేనండి, ఇది కొట్టివా వారి ఎంగేజ్ అనమాట. నేను ఆల్రెడీ డెలిగేట్ అనేది ఒకసారి స్ప్రే చేయడమే జరిగింది. కాకపోతే ఇది ఎంగేజ్ అనేది మనకి ఇందులో ఉండే టెక్నికల్ కూడా మనకి స్పైరోటోరామ్ వచ్చేసి five point sixty six percent అనేది ఉంటుంది. దాంతోపాటు మెథాక్సోఫెన్జోయిడ్ వచ్చేసి ఇందులో twenty eight point three percent అనేది ఉంటుంది. అదేవిధంగా స్పైనోటోరామ్ వచ్చేసి five point sixty six percent అనేది ఉంటుంది అనమాట. ఇది ఒక ఇన్సెక్టిసైడ్ అనమాట. ఈ సమయంలో మనకి కాయతొలిచి పురుగు, లద్దె పురుగు, అదేవిధంగా ఈ సమస్యకి అయితే ఇది చాలా బాగా దోహదపడుతుంది. గ్రోతింగ్ అనేది వస్తుంది. వచ్చిన గ్రోత్లో చిట్టాకు గ్రోత్ తోటి మరల మంచి మంచి ఫ్లవరింగ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మనకి కొంచెం తక్కువ కాస్ట్లో అయితే మనకైతే అవైలబుల్గా అయితే ఉందన్నమాట మార్కెట్లో. దాంతోపాటు అదే కొట్టివా వారి క్రాప్ మ్యాక్స్ అనమాట. ఇది కూడా మనకి గ్రోతింగ్ రావడానికి, అదేవిధంగా తోట నలుపు రావడానికి, మంచి పూత రావడానికి అయితే దోహదపడుతుంది. అదేవిధంగా పూత అనేది విపరీతంగా అయినా ఉన్న సమయంలో కనుక ఈ రెండింటిని కనుక మనం స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే వచ్చిన ప్రతి ఒక్క పూతను మనం కాయగా మార్చవచ్చు. అదేవిధంగా మరలా మంచి గ్రోతింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. దాంతోపాటు మరలా మంచి ఫ్లవరింగ్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. దానితో పాటు న్యూట్రియంట్ అనేది చాలా ప్రాముఖ్యత అండి ఈ సమయంలో. ఎందుకంటే మొక్క ఇప్పుడు మాత్రమే బలహీనంగా ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే మంచి పూత పిందె సమయం మీద ఉంటుంది కాబట్టి మొక్కకి ఈ నల్లి ఎఫెక్ట్ అనేది ఇప్పుడు అటాక్ అవుతూ ఉంటుంది. కాబట్టి మొక్క అనేది యాక్టివ్గా ఉంటేనే మనకి నల్లి కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది చేయదనమాట. అందుకొరకు వచ్చేసి మొక్కకి ఈ సమయంలో సూక్ష్మ పోషకాలు అనేది చాలా ప్రాముఖ్యత అనమాట. సో అలాంటిది వచ్చేసి ఈ సమయంలో మీరు స్ప్రే చేయాల్సిన న్యూట్రియంట్ కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి బోరాన్ ట్వంటీ పర్సెంట్ అనేది ఉంటుంది ఇందులో. ఇది మన గ్రోమర్లో వాళ్ళు తీసుకురావడమే జరిగింది. ఎకరాకు వచ్చేసి ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్. అదేవిధంగా ఇది మనకి కాల్షియం నైట్రేట్ అనమాట. ఇది కాల్షియము. దానితో పాటు సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఇందులో వచ్చేసి మనకి పొటాషియం, అదేవిధంగా పాస్పేట్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ సమయంలో మనకి ఈ పాస్పేట్ వచ్చేసి మొక్క పూతని మనకి గట్టి పరిచి పూతని రాలనివ్వకుండా, అదేవిధంగా పిందెని కూడా రాలనివ్వకుండా ఈ పొటాషియం ఈ zero fifty two thirty four అనేది ఈ సమయంలో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇందులో ఉండే పొటాష్ కంటెంట్ వచ్చేసి మనకి సైజు పెరగడం, అదేవిధంగా గింజ శాతం ఎక్కువగా రావడం, అదేవిధంగా మంచి కలర్ రావడానికి అయితే దోహదపడుతుంది. మ్యాక్సిమము ఇప్పుడు ఈ సమయంలో మీరు సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే బోరాను అదేవిధంగా కాల్షియం కలిపి ఈ టైంలో ఈ సమయంలో కనుక ఈ మూడింటి కాంబినేషన్లో కనుక న్యూట్రియంట్ కనుక స్ప్రే చేస్తే వచ్చిన ప్రతి ఒక్క పూతను మనమైతే హండ్రెడ్ పర్సెంట్ కాయగైతే మార్చవచ్చు. ఎందుకంటే మొక్కకి సూక్ష్మ పోషకాలు అనేది చాలా ప్రాముఖ్యత అండి ఈ సమయంలో. ఎందుకంటే మంచి పూత ఉన్నప్పుడు వచ్చిన పూతని మనం నిల్వ చేసుకున్నట్లయితే మనకి మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో సున్నా యాభై రెండు ముప్పై నాలుగు బోరాను, కాల్షియము, దాంతోపాటు ఈ కొట్టివారి ఎంగేజు, అదేవిధంగా కొట్టివారి క్రాప్ మ్యాక్స్ అనమాట. ఈ కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే వచ్చిన ప్రతి ఒక్క పూతని మనం కాయగా మార్చవచ్చు. అదేవిధంగా మరలా మంచి పూతనైతే రావడానికి అయితే బాగా దోహదపడుతాయి. ఈ కాంబినేషన్లో ఒక్కసారి మీరైతే స్ప్రేయింగ్ అయితే చూడ చేసి అయితే చూడండి, మంచి సత్ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా వచ్చేసి ఎపిసోడ్ పన్నెండులో వచ్చేసి ఈ స్ప్రేయింగ్స్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. మరొక వీడియోలో నల్లిని ఏ విధంగా హండ్రెడ్ పర్సెంట్ నివారించుకోవాలనే దాని గురించి మరొక వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. అంతగా కొత్తగా చూసే రైతన్నలు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.